Useless fellows. ఆడపిల్లల ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు? సిగ్గుసరం ఏమన్నా ఉందా మీకు? మీలలో ఆడపిల్లలు ఉన్నారు కదా, నీకు కూతురు ఉంది కదా, నీ డ్రైవర్లు ఈ విధంగా చేస్తున్నా అంటే నాలుగు పీకేది లేదు. చంపి పోగులు పెట్టకుండా వాళ్ళని ఇంకా ఎన్నికేసుకొస్తున్నారా? ఆడపిల్లలు తప్పని చెప్తున్నారా?
రేపు పొద్దున ఇట్లాంటి వాళ్ళందరినీ రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకొని పోతారు. తన్నుకుంటూ మహిళలందరినీ నిల్చోబెట్టి ఎవరైతే ఈ విధంగా చేసినారో వాళ్ళందరినీ రోడ్డు మీద పోలీసులతోనే తన్నిచ్చి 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 తీసుకుపోతారు. ఏం బతుకులు మీవి, సిగ్గులేదు. మళ్ళీ ప్రెస్ మీట్లు, ప్రెస్ వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడతారా? మీ డ్రైవర్లు మీ అనుచరులు ఈ విధంగా చేసుకుంటూ పోతే గాడిదలు కాస్తున్నారా మీరు? మళ్ళీ ఏమీ ఎరగనట్టు దేశంలో ఏం జరిగినా మా మీదకే వస్తారని చెప్పి మాట్లాడతారా?
ప్రముఖ నటుడు, నిర్మాత, విద్యావేత్త అయినటువంటి మోహన్ బాబు ఇప్పుడు పరారీలో ఉన్నాడు. అయితే ఈ పరారీకి కారణం జగన్మోహన్ రెడ్డి అంటూ మోహన్ బాబు తన సన్నిహితుల దగ్గర తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తా ఉంది. మోహన్ బాబు పరారీకి జగన్మోహన్ రెడ్డికి లింక్ ఏంది? జగన్మోహన్ రెడ్డిపై మోహన్ బాబు ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి వచ్చింది? ఏం జరిగింది అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే ప్రముఖ నటుడు మోహన్ బాబు గారు ఇప్పుడు పరారీలో ఉన్నారు. నేను పోటుగాడిని, విశ్వామిత్రుణ్ణి, విధ్వంసుణ్ణి అని చెప్పుకునేటువంటి మోహన్ బాబు పరారీకి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా కారణమయ్యాడా? బీవీఆర్, ప్రధానికి నువ్వు జగన్మోహన్ రెడ్డిని లింకులోకి లాగుతున్నావు, జగన్మోహన్ రెడ్డి భ్రష్టు పట్టిస్తున్నావు అని కొంతమంది నన్ను అడగవచ్చు. కానీ తప్పు, నేను మాట్లాడేది ఒప్పు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిప్పు కాదు, వాడు ఒక పనికిమాలినటువంటి తుప్పు పట్టినటువంటి ఇనప రేకు కంటే దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి. ఏది ఊరికే ఆరోపణలు చేస్తున్నాను అనుకుంటున్నా లే. నిన్న అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారు. అయితే దాని మీద ఈ జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ట్వీట్ వేశాడు, ట్విట్టర్లో రెట్టేశాడు, నేను ఖండిస్తున్నా అన్నాడు. ఏ మరి మోహన్ బాబు గారి అరెస్ట్ నువ్వు ఖండించవా? మోహన్ బాబు గారి కేసును నువ్వు ఖండించవా? మోహన్ బాబు గారి పరారీని నువ్వు ఖండించవా? నీకు బాధ్యత లేదా? పైగా అల్లు అర్జున్ గారు నీకేమన్నా బంధువా? కాదే. కానీ మోహన్ బాబు నీ బంధువయ్యా జగన్మోహన్ రెడ్డి. నీ కోసం ఎన్నికల్లో ప్రచారం చేసి కష్టపడి రోడ్ల మీద పడుకొని డ్రామాలు వేసినటువంటి చరిత్ర కూడా మోహన్ బాబుకు ఉన్నదే. ఏ మోహన్ బాబు నీకు వరుసకి మామవాడైతేనే, మరి నీ మామ పారిపోతే ఇవాళ నువ్వు దాని మీద స్పందించాల్సినటువంటి బాధ్యత నీకు లేదా? మంచు విష్ణు, manchu manoj ఎవరు నీకు బామరుదులైతారే? మంచు విష్ణు గారి యొక్క భార్య విరానికా గారు మీ చెల్లి అవుతుంది. మరి ఆ కుటుంబానికి అండగా నిలవాల్సినటువంటి బాధ్యత నీకు లేదటయా? ఏమై జగన్ అంటే మోహన్ బాబు కులం వాళ్ళు ఎట్టా నీకు ఓట్లేరు అనేటువంటి నీ చిన్నసూప, ఆ కులం మీద ఉన్నటువంటి ద్వేషమా? లేదంటే అల్లు అర్జున్ గారిని రెచ్చగొడితే, ఆయన అభిమానులు రెచ్చగొడితే నాలుగు ఓట్లు వస్తాయి, మోహన్ బాబు ఇప్పుడు ఫాములో లేడు, మంచు విష్ణుని మనోజ్ని పట్టించుకునేవాళ్ళు లేరు, ఇప్పుడు అల్లు అర్జున్ అంటే దేశవ్యాప్తంగా క్రేజ్ ఉండాది పైగా అతని కులంలో కొంచెం చిచ్చు పెట్టి నాలుగు ఓట్లు చీల్చుకుందారనుకుంటాడావా జగన్మోహన్ రెడ్డి? బాధ్యతలేదుగా, బుద్ధిలే, జ్ఞానంలే. మోహన్ బాబుకు నువ్వు అండగా నిలవాలి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నీలాంటి ఫోర్ ట్వంటీ గాడికి మోహన్ బాబు చాలా సరైనటువంటి వ్యక్తి. మనందరం చూసాం ఆ రోజుల్లో ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు రాలేదని రోడ్ల మీద పెట్టుకునేసినటువంటి డ్రామా. జగన్మోహన్ రెడ్డి అదే డబ్బులు ఇవ్వకపోతే అడగరా స్వామి జగన్ కూడా ఇవ్వలేదు కదా అంటే నేనేంద్ర ఆయన అడిగేదా? వాళ్ళ బాబాయిని బాత్రూంలో అడ్డంగా గొడ్డలతో నరికినటువంటి సూపు చూసిన తర్వాత ఇక నేనేదన్నా మాట్లాడితే నా బతుకేమవుద్ది అనేటువంటి భయంతో నేను మాట్లాడను అన్నటువంటి నికృష్ట చరిత్ర కూడా ఈ మోహన్ బాబు గారికి ఉన్నది. సరే, ఒక సీనియర్ సిటిజన్గా అతన్ని నేను గౌరవిస్తా, కానీ ఆ గౌరవం అతను నిలుపుకోవాలిగా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. నిన్న అల్లు అర్జున్ గారికి నిరంజన్ రెడ్డి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి తన సొంత లాయర్ని, తన కులపు లాయర్ని పంపించాను అని చెప్పి డప్పు కొట్టుకున్నాడే. ఏ నీ మా మోహన్ బాబుకి నిరంజన్ రెడ్డిని లాయర్గా పంపించకూడదా? ఏ ఆ కుటుంబానికి అండగా నిలబడకూడదా? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ బాధ్యత లేదటయ్యా, నువ్వు అసలు మనిషివేనటయ్యా? ఏం మనిషి నువ్వు? ఒకవైపు నీ తల్లిని పార్టీలోంచి పక్కన పడేసావు, నీ చెల్లిని రోడ్డు మీదకు తోసావు, మరో చెల్లి ప్రాణాలకి రక్షణ లేకుండా చేశావు. సరే, నీ బాబాయి నువ్వే నరికి చంపేసుకున్నావు. ఈ చరిత్ర అంతా కలిగినటువంటి నువ్వు కనీసం ఆ మచ్చ తుడుపుకోవటానికన్నా మీ మామ మోహన్ బాబుకి, నీ బామర్దులు మంచు మనోజ్కి, మంచు విష్ణుకి మధ్య ఉన్నటువంటి వ్యవహారాన్ని సెటిల్ చేసేటువంటి ప్రయత్నం చేయబడలేదంటే నువ్వు, దాన్ని ఖండించబడలేదంటే నువ్వు. తెలంగాణ ప్రభుత్వం ఇవాళ వాళ్ళ ముగ్గురు మీద కేసులు పెట్టుంది, వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. మోహన్ బాబు ఈ వయసులో దాదాపు డెబ్బై ఐదేళ్లకు పైగా వయసు ఉన్నట్టుంది మోహన్ బాబు గారికి. మరి ఈ వయసులో ఇతను పరారీ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. మీ మామ అంటే కొంపదీసి నువ్వే ఆడన్నా దాచిపెట్టావా అనేటువంటి అనుమానం కూడా నా బొట్టులకు వస్తుంది, ఎందుకంటే నీ చరిత్ర అట్లాంటిది కాబట్టి జగన్మోహన్ రెడ్డి. కానీ నువ్వు ఎక్కడ అల్లు అర్జున్ గారి విషయంలో స్పందించినటువంటి స్పందన మోహన్ బాబు గారి విషయంలో ఎందుకు లేకుండా పోయింది నీకు? అంటే కులవ్యాంగిల్లో ఆలోచిస్తున్నావా, లేకపోతే ఫేమస్ ఏమి కాదు ఇప్పుడు అతను ఫై ఫామ్ ఫామ్లో లేడు కాబట్టి అని చెప్పి గాలికి వదిలేదలుచుకున్నావా? నీకు బంధాలు బంధుత్వాలు విలువ లేవంటే జగన్మోహన్ రెడ్డి, కొంచెం బాధ్యతలు లేదు జగన్మోహన్ రెడ్డి. ఏం మనిషి నువ్వా? నాకు అర్థం కాదు. మాట తప్పుడు, మడమ తిప్పుడు, బొక్క బొంగ అంటావు. నీకోసం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కుప్పం నుంచి మంగళగిరి దాకా ప్రచారం చేసినటువంటి వ్యక్తి మోహన్ బాబు గారు. అల్లు అర్జున్ గారు ఏం చేశారు? నీ కండవ వేసుకున్నాడా? వేసుకోలే. జస్ట్ తన స్నేహితుడని చెప్పి నీ పార్టీ కండవ కూడా వేసుకోలే. తన స్నేహితుడిని నంద్యాలకు వచ్చాడంతే. దానికని వాళ్ళు అర్జున్ గారికి మద్దతు ఇచ్చావు, ఓకే, నేను అభినందిస్తాను నిన్ను ఆ విషయంలో. నువ్వు ఫోర్ ట్వంటీ గాడు అయినప్పటికీ ఈ విషయంలో స్పందించావు జగన్మోహన్ రెడ్డి. కానీ నీ కండవ వేసుకొని నీ కోసం ప్రచారం చేసి నీ కోసం నిలబడి నీకు బంధువైనటువంటి మోహన్ బాబుని నువ్వు అండగా నిలబడకపోవటం, అతని కోసం ఒక ట్వీట్ వేయకపోవటం, ఆ కుటుంబంలో సమస్యని పరిష్కరించేటువంటి ప్రయత్నం చేయకపోవటం ఇది అత్యంత నీచం కాదా? ఇది నా అభిప్రాయమే కాదు, మోహన్ బాబుకు కూడా వ్యక్తిగతంగా అభిప్రాయం వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఒరియా జగన్గా నీ గెలుపు కోసం ఎంతో పనిచేసింది కదరా, ఇవాళ నాకు కష్టం వస్తే, నా కుటుంబంలో వివాదం వస్తే దీన్ని తీర్చేటువంటి ప్రయత్నం కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు చేయలేకపోతే కదరా చండాలుడా, నీలాంటి నేను అనవసరంగా నమ్మాను అని చెప్పి మోహన్ బాబు జగన్మోహన్ రెడ్డిపై తీవ్రమైనటువంటి ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది.
వచ్చేదానికి సిగ్గుపడతారో భయపడతారో ఏమో అర్థం కావట్లేదు. హోర్డింగ్ని చింపగలుగుతారు కానీ నా జనాల మనుషుల నుంచి మమ్మల్ని మమ్మల్ని నన్ను ఎవరు తీలేరు. అండ్ ఇది నా ఊరు, నా బంధువులు, నా పల్లెటూరు, నా జనాలు. అండ్ ఈ క్యాంపస్ నా గౌరవం ఉంది. ఇది ఒక్కరి కాంట్రిబ్యూషన్ కాదు, ప్రతి ఒక్కరు కష్టపడాము, ప్రతి ఒక్కరు కాంట్రిబ్యూట్ చేసాం చిన్నప్పటి నుంచి. అండ్ ప్రతిదీ కోర్టులో మేము ప్రజెంట్ చేస్తాం, కోర్టు ద్వారా తెలుసుకోండి. అంతేగాని కోర్టులో ఉన్నప్పుడు ఇలా ఫోర్స్ చేయడం, మా జనాల్ని, మా ఫ్యాన్స్ని, మా ఫాలోవర్స్ని బెదిరియడం, మీరు ఇక్కడికి వస్తే లాఠీ చార్జ్ చేస్తారని బెదిరిస్తూ ఉన్నారు. మేము ఇక్కడికి వస్తాం సార్, వస్తే లాఠీ చార్జ్ చేస్తాం. ఎందుకు లాఠీ చార్జ్ చేస్తారు సార్? నేను మా ఊరికి వెళ్ళినా, నా బంధువుల్ని కలిసినా, జల్లికట్టుకు పోయినా, ఇక్కడికి వచ్చినా నేను సార్ రావచ్చు అంటే రావద్దన్నారు. సరే ఓకే తిరుక్కుని పోతున్నాను సార్, నా తాత నాన్నమ్మ సమాధి దగ్గర పోతాను, మీరే పోలీసులు రండి సార్, మీరు నాతో పాటే రండి, నేను జస్ట్ రెండు నిమిషాలు సమాధికి దండం పెట్టుకొని ఘాటుకి పోతాను సార్ అని చెప్పాను. ఆ పర్మిషన్ తీసుకొని సార్ వాళ్ళతో వెళ్తాను. అది రానిస్తే ఓకే, లేకపోతే ట్రై చేస్తాను. అక్కడి నుంచి స్టేషన్కి వెళ్ళి నేను నా నా తరపున కంప్లైంట్ పెట్టుకుంటాను. Thank you.
Sir మీరు సార్ మీరు మంత్రి నారా లోకేష్ కూడా కలిశారు. ఏం ఆయనకి మీకు జరుగుతున్న ఘటనల గురించి ఏమన్నా ఫిర్యాదు చేశారు?
లేదండి, మేము ఏదో పర్సనల్గా కలుసుకున్నాం కానీ వేరే ఏం లేదండి. ఇది
ముందు ముందు జగదీష్, అది అవని జగదీష్.
లాయర్ తరపున ఇన్ఫర్మేషన్ అదేం లేదు సార్. అతను నేను సార్ నేను ఆడ లేను సార్. నేను లాయర్ని పెట్టి ఇది చేద్దాం, వీడిని హోర్డింగ్ని చింపుదాం, వీడు పడుకునే ఇంట్లో పిల్లలు ఉండగా చక్కెర పోద్దాం, ఇవన్నీ నేను చేయను సార్. మీకు తెలుసు కదా, లోకల్లో కదా మీరంతా, ఈ లోకల్లో తెలుసు కదా నా గురించి. మీకు నా గురించి అడిగి చూడండి సార్, ఊర్లో సరదాగా కెమెరాలు ఎత్తుకొని వీడేంది, వీడి కథ ఏందని అడగను పోయి మీకే అర్థమైపోతుంది అంతా.
సార్
నేను కేవలం నేను అడిగిందల్లా ఒకటే, ఇక్కడ జనాలు, హాస్టల్ పిల్లకాయలు, అండ్ ఆ తర్వాత బయట చదివే హాస్టల్స్ దగ్గర కూడా క్యాష్ డిమాండ్ చేద్దాం, ఈ హేమాద్రి నాయుడు వీళ్ళందరూ కలిసి. అండ్ వాళ్ళ దగ్గర వాట్సాప్ చాట్లన్నీ ఉన్నాయి సార్, బెదిరించిరే హాస్టల్ అంతా ఖాళీలు చేపించడం. అండ్ ఎలా సార్ ఒక ప్రైవేట్ వాళ్ళకి సొంత, నేను నేను ఒక కంపెనీ ఓపెన్ చేసి, వల్మర్ అని కంపెనీ ఓపెన్ చేసి నేనే అది చేయలేను కదా సార్ అవన్నీ. సో నేను అడిగా, స్టూడెంట్స్కి ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ ఉన్న విలేజర్స్ ప్రాబ్లం అవుతుంది, అందరూ మన వాళ్ళు, ఎట్టా వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి కదా, మనం కూర్చొని మాట్లాడతాము, ఇబ్బందులు అవుతున్నాయి నాన్న, మీ వరకు రావట్లేదు అంటే నాన్నగారు వరకు రీచ్ అయ్యేలా కూడా నేను తీసుకెళ్ళట్లేదు. ఒకవేళ అటు వెళ్తున్నానంటే ఆరోపణలు, ఇంటి గేట్లు వేసాడు, మాకు నాన్నకేదో చెప్పాడు, మీ అందరు కళ్ళు మప్పడం. అండ్ టక్కరి ఇన్ని సంవత్సరాలు లేనిది సడన్ గా ఇక్కడ ఈరోజు హోర్డింగ్ చూశారు, ఎవరెవరితో హోర్డింగ్ చేసుకున్నారు మీరే చూశారు. నేను పోయినసారి వచ్చి స్టూడెంట్స్ ఊరోళ్ళతో మాట్లాడి వెళ్ళిన తర్వాత పరిగెత్తుకుంటూ వెళ్ళి లోకేషన్ గారు కలిశారు, విష్ణు గారు అండ్ ప్రతి ఒక్కరు. అండ్ ఏ ఎందుకు ఎందుకు ఆ భయం, ఎందుకు నేనేం చేస్తాను, ఏం లేదు కదా కూర్చొని మాట్లాడేదానికి ఎందుకు. ఎనీవేస్ నేను గొడవకు రాలేదు, ఇక్కడ ఆపారు కాబట్టి చెప్పాను. అందరికీ కనుమ శుభాకాంక్షలు.
సార్ ఇప్పుడు మీరు మీ తాత సమాధి కాడికి వెళ్తున్నారా?
నేను తాతగారి సమాధి, నానమ్మ తాతగారి సమాధి, అలాగే అక్కడ నా కజిన్ బ్రదర్ ప్రసాద్ అన్న, మంచు ప్రసాద్, ఆయన సమాధి కూడా ఉంది అక్కడ. నేను జస్ట్ దండం పెట్టుకుని వెళ్తానన్నా, అంతకు మించి ఇప్పుడు తాత నానమ్మ సమాధికి దండం పెట్టుకుంటానని లాఠీ చార్జ్ చేస్తే పర్వాలేదు, తాత నానమ్మ కోసం దెబ్బలు తింటాను.
మీరు మాట్లాడారు కదా సార్.
వేరేది ఏం లేదండి. నేను ఎప్పుడు వచ్చినా వెళ్తాను. మా ఊరు నారవారపల్లి కూడా. సో అక్కడికి వెళ్ళిన నా బంధువులు నేను కలుసుకుని వచ్చినాను. వాళ్ళని ఈ ఇష్యూలో నేను ఇన్వాల్వ్ చేయలేదు. నేను లోకేష్ గారిని కూడా ఎవరిని గారిని కూడా సార్ నాకు ఇలా చేయండి, నాకు ఇబ్బంది పెడుతుంది, నేను ఎవరిని అడగలేదు. ఎందుకంటే ఇది నా నాది, నా ఒక్కడిది. నేను.